ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. అయినా మా వాళ్ళు అతన్ని కొట్టారు అంటున్నారు కదా, అలాంటి దొంగ మీ ఇంట్లోకి వస్తే మీ వాళ్ళు కొట్టరేంట్రా? అతను దొంగలా ఇంట్లో దూరారు కాబట్టి మా వాళ్ళు కొట్టారు, అందులో మా వాళ్ళు చేసిన తప్పేంటి అని చెప్పి ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో ధీరజ్ అయితే అయినా మీ వాళ్ళకి ఎప్పుడు అదే పని, ఎవరినో ఒకరిని కొట్టడమే పని, అప్పుడు అలాగే నన్ను కాలర్ పట్టుకొని నిలదీశారని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాటకి ప్రేమ అయితే రే మా వాళ్ళు ఎప్పుడు కూడా రీజన్ బట్టే కొడతారా, మా వాళ్ళని ఏమైనా అన్నావంటే మర్యాదగా ఉండదు అంటూ ప్రేమ ధీరజ్తో అంటుంది. దాంతో ధీరజ్ అయితే ఏంటే మీ వాళ్ళు మీ వాళ్ళు అంటావు, అయినా వాళ్ళది ఒక ఫ్యామిలీ అయినా అని చెప్పి అంటాడు. వాళ్ళు కూడా ఒక మనుషులేనా అని చెప్పి అంటే ఏంట్రా మా వాళ్ళని మనుషులు కాదంటావా అని కాలర్ పట్టుకుంటుంది. దాంతో ధీరజ్ అయితే ప్రేమ జుట్టు పట్టుకుంటాడు. అలా వాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ ఉంటారు. రే నిన్నెలా కాదురా అని చెప్పి ప్రేమ వస్తువులన్నీ ధీరజ్ మీద విసిరేస్తూ అలా వాళ్ళిద్దరూ గొడవ పడుతూ ఉంటారు. వాళ్ళు అలా గొడవ పడుతూ ఉండగా ఇంతలో ధీరజ్ బెడ్ మీద పడిపోతాడు. దాంతో ధీరజ్ మీద ప్రేమ పడిపోతుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పడిపోతారు. అది చూసి అక్కడ ఉన్న వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా కొట్టుకోవడం ఆపేస్తారు. ఇక ధీరజ్ అయితే ప్రేమ తన మీద పడటంతో అలా ప్రేమ వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇక తనైతే షాక్లో అలా ఉండిపోతాడు. ఇక ప్రేమ కూడా ధీరజ్ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతుంది. ఇక వాళ్ళిద్దరూ గొడవ పడడం మర్చిపోయి వాళ్ళిద్దరూ కూడా ఒకరి మీద ఒకరు ప్రేమతో చూసుకుంటూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ కూడా షాక్లో ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతారు. అలా ప్రేమ ధీరజ్ వాళ్ళిద్దరూ కూడా ఒకరినొకరు చూసుకొని వాళ్ళైతే సిగ్గుపడుతూ ఏం మాట్లాడలేక అలా మౌనంగా ఉండిపోతారు. ఇక ప్రేమ ఒక్కసారిగా లేచి సిగ్గుపడుతూ కూర్చుంటుంది. ఇక ధీరజ్ అయితే అక్కడే అలా పడుకొని ఉంటాడు. ఇక ప్రేమ లేచి కూర్చొని సిగ్గుపడుతూ పరిగెత్తుకుంటూ అక్కడ ఒక చోటుకు వెళ్ళి నిలబడుతుంది. ఇక ధీరజ్ కూడా లేచి ఒక చోటుకు వెళ్ళి ప్రేమ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు మేము ఏం మాట్లాడుకున్నాం, ఎలా కొట్టుకున్నాం, ఎలా దగ్గరయ్యాము, అసలు ఇదంతా ఎలా జరుగుతుంది అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే ధీరజ్ గురించి ఆలోచిస్తూ తనైతే సిగ్గుపడుతూ ఉంటుంది. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకరి గురించి ఒకరు ఆలోచించుకుంటూ ప్రేమించుకుంటూ ఉంటారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.